पूरा रोचा रोचा हो असल क्रिकेट खेलने भी नहीं है यहाँ।
हाँ। अच्छा अच्छा।
वो श्रीराम रेड्डी वाट पानी आ जाता था।
అదే అదే. ఇది.
కళ్యాణదుర్గం హిందూపురం రోడ్ కొల్లాపురం గుడి దగ్గర, ఈ కొల్లాపురం గుడి దగ్గర డ్రైనేజ్ వాటర్ వెళ్ళి చాలా దోమలు ఇక్కడెక్కడ తయారవుతున్నాయి. శ్రీరామ్ రెడ్డి నీళ్లు పైప్ లైన్ పగిలిపోయి అంతా రోడ్డు అంతా విసరించి చాలా గలీజ్ అయిపోయినది. ఇక్కడ కొల్లాపురమ్మ దేవస్థానం దగ్గర డ్రైనేజ్ వాటర్ పోయి దేవస్థానానికి వెళ్ళే భక్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. షాపుల ముందు వెహికల్స్ నిలబడి ఇక్కడ నీళ్లు చాలా డ్రైనేజ్గా తయారయ్యి దోమలు ఎక్కువైపోయినాయి.
చాలా ఇబ్బందికరంగా ఉంది. దీన్ని స్పందించాలని కోరుతున్నాం సార్. ఎవరు పట్టించుకోవడం లేదు. వచ్చే భక్తాలు భక్తాదులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మురికి నీరు రోడ్డంతా విస్తరించి చాలా ఘోరంగా తయారైపోయినది. వెహికల్స్ వెళ్ళే దారిలో వెహికల్ నుంచి మా జనాలకి ఎక్కువ నీరు పడడంతో చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. నాయకులు, అధికారులు స్పందించాలని కోరుతున్నాం సార్.